Angel Broking లో డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి 10 షేర్లు బోనస్ గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ 24 గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డిమాట్ అకౌంట్లో మేము చెప్పిన 10 బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు 10 షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి.
కలికాలం సమీపిస్తున్నట్టే ఉంది. అనుకోని సంఘటనలు జరుగుతున్నాయి. వావి వరసలు పోతున్నాయి. గురు శిష్యుల బంధం కొన్ని చోట్ల అపవిత్రమవుతోంది. గుజరాత్లోని సూరత్లో ఒక షాకింగ్ కేసు వెలుగులోకి వచ్చింది. 23 ఏళ్ల టీచర్ తన వద్ద చదువుకుంటున్న 13 ఏళ్ల విద్యార్థితో పారిపోయింది. పోలీసులు నిందితురాలైన ఉపాధ్యాయురాలిని అరెస్ట్ చేశారు. విచారణ సమయంలో ఆమె చెప్పిన సంగతి విని పోలీసులు షాక్ తిన్నారు. తనతో తీసుకెళ్లిన 13 ఏళ్ల విద్యార్థితో కలవటం వల్ల తను గర్భవతినయ్యానని, తను తల్లిని కాబోతున్నానని ఆ టీచర్ పోలీసుల విచారణలో చెప్పింది. తన కడుపులో 5 నెలల పిండాన్ని మోస్తున్నట్టు చెబుతోంది. అందుకే తను ఆ విద్యార్థితో పారిపోయినట్టు చెప్పింది. ఈ వార్త బయటకు వచ్చిన తర్వాత ప్రజలు షాకయ్యారు. ఆ విద్యార్థితో రెండేళ్లుగా ప్రేమ వ్యవహారంలో ఉన్నానని టీచర్ చెప్పింది. ఆ సమయంలో ఆమె విద్యార్థితో శారీరక సంబంధం పెట్టుకున్నది. తర్వాత ఆ టీచర్ గర్భవతి అయింది. దీని తర్వాత ఆమె విద్యార్థితో పారిపోయింది. కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి తానేనని విద్యార్థి కూడా అంగీకరించాడు. ఈ మొత్తం విషయంపై విద్యార్థి తండ్రి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు ఆధారంగా పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. తర్వాత రాజస్థాన్ సరిహద్దుల్లోని షామ్లాజీ నుండి నడుస్తున్న బస్సు నుండి పోలీసు బృందం ఉపాధ్యాయురాలిని, ఆమెతో పాటు ఉన్న విద్యార్థిని అదుపులోకి తీసుకున్నారు. విచారణలో వారిద్దరూ చాలాసార్లు శారీరకంగా కలిసినట్టు ఉపాధ్యాయురాలితో పాటు బాలుడు కూడా చెప్పాడు. వైద్య పరీక్షలో సదరు విద్యార్థికి తండ్రి అయ్యే సామర్థ్యం ఉందని తేలింది. గర్భంలో ఉన్న బిడ్డకు డీఎన్ఏ పరీక్ష నిర్వహిస్తామని పోలీసులు చెబుతున్నారు. మైనర్ను కిడ్నాప్ చేసిందనే ఆరోపణలపై ఉపాధ్యాయురాలిపై కేసు నమోదు చేయబడింది. ఏప్రిల్ 25న లేడీ టీచర్ 13 ఏళ్ల మైనర్ విద్యార్థితో పారిపోయింది. విద్యార్థికి ట్యూషన్ చెప్పడానికి టీచర్ ఇంటికి వస్తుండేది. ఈ క్రమంలో అతడితో గడిపినట్టు తేలింది.